Pan India movie lovers ఎంతో ఎగ్జైట్ గా వెయిట్ చేస్తున్న చిత్రంలో Pushpa 2 ఒకటి. Part one blockbuster hit కొట్టడంతో పార్ట్ టూ కోసం కంట్రీ వైడ్ బన్నీ ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. పుష్ప వన్ సినిమా పెద్ద హిట్ అవ్వడంతో పాటు సాంగ్స్, బన్నీ మేనరిజం వైరల్ అవ్వడం, Allu Arjun కి నేషనల్ అవార్డు రావడంతో Pushpa 2 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు ఇప్పటికే రిలీజ్ అయిన Pushpa 2 గ్లింప్స్ సినిమాపై మరింత హైప్ ను పెంచేశాయి. ఇలాంటి టైంలో మూవీ నుంచి వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ ఫ్యాన్స్ ను నేల మీద నిలవనీయడం లేదు. ఇక తాజాగా ఈ మూవీకి సంబంధించి వినిపిస్తున్న లేటెస్ట్ బజ్ బన్నీ ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పిస్తోంది. Pushpa 2కు ఉన్న మానియా కారణంగా ఇప్పటికే ఈ మూవీకి భారీగా బిజినెస్ జరుగుతోంది. ఇక మూవీలో డైరెక్టర్ Sukumar భారీ సీక్వెన్స్ లు ప్లాన్ చేస్తున్నట్లుగా వార్తలు లీక్ అయ్యాయి. వీటన్నిటిలోనూ జాతర సీక్వెన్స్ ను మూవీకి హైలైట్ గా నిలుస్తుందని టాక్ వినిపిస్తోంది. దీనిని లేటెస్ట్ టీజర్ లో కూడా మేకర్స్ చూపించారు. ఇందులో బన్నీ నట విశ్వరూపం చూసి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. కాగా ఇప్పుడు ఈ మూవీ నుంచి మరో క్రేజీ న్యూస్ వైరల్ గా మారింది. ప్రస్తుతం ఒక అండర్ వాటర్ సీక్వెన్స్ ని తెరకెక్కిస్తున్నట్టుగా సినిమా ఛాయాగ్రాహకులు కూబా కన్ఫర్మ్ చేశారు. గతంలో పుష్ప వన్ కి ఓ బోట్ సీక్వెన్స్ నీటిలో ఉంటుందని టాక్ వచ్చింది, కానీ అది సినిమాలో లేదు. కానీ ఈసారి మాత్రం Pushpa 2లో ఆ సీక్వెన్స్ ఉంటుందని కూబా సోషల్ మీడియాలో కన్ఫర్మ్ చేశారు. మరి ఈ సీన్ సినిమాలో ఎలా ఉంటుందో చూడాలంటూ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇక రెండో భాగంపై ఉన్న హైప్ దృష్ట్యా Allu Arjun నటించిన ఈ సినిమాను భారీ రేంజ్ లో రిలీజ్ చేసే విషయంలో దర్శక నిర్మాతలు ఏ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో విడుదల చేయడంతో పాటు Pushpa 2 బెంగాలీలో కూడా విడుదల కానుందని యూనిట్ సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.